దేశంలో ఉన్న కార్మికులు, మజ్దూర్ ఎవరైతే ఉన్నారో, అనేక రంగాల్లో ఉన్న కార్మికులు, మనకంటే పెద్ద పెద్ద జీతాలు తీసుకుంటున్న సింగరేణి గాని, బ్యాంక్ గాని, ఎల్ఐసి గాని, స్కీమ్ వర్కర్లు గాని, రైళ్లు గాని, ప్రతి ఒక్కళ్ళు పెద్ద ఎత్తున ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మెలో దాదాపు ముప్పై ఐదు కోట్ల మంది పాల్గొంటా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు తెచ్చిన కొత్త విధానాలు ఏవైతున్నాయో, కొత్త చట్టాలు ఏవైతున్నాయో, ఇవన్నీ యజమానులకి, పెట్టుబడిదారులకి కొమ్ము కాసే విధంగా ఉన్నాయి. మన హక్కులు మన హక్కులు కాలరాసే విధంగా ఉన్నాయి. అందుకే మనం దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో మన జిహెచ్ఎంసీలో ఇరవై ఆరు వేల మంది కార్మికులు ఉన్నాం. ఈ రోజు ఈ రోజు దాదాపు తొంభై పర్సెంట్ కార్మికులు బంద్ పెట్టి జిహెచ్ఎంసీ కార్మికులు తల ఏందో ఈ రోజు తలాక చూపించడం జరిగింది. రెండోది, ఇరవై ఆరు వేల జీతం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం, కొట్లాడుతున్నాం, ఫైట్ చేస్తున్నాం. ఇప్పుడు పదిహేడు వేల కొంత దాకా వచ్చాం, దగ్గరలో ఉన్నాం, పెంచుకోగలుగుతాం. ఈ పోరాటం, ఈ ఐక్యత మరింత గట్టిపడాలి, బలపడాలి. మీరు వాన వస్తుందని వాన కోసం చూడొద్దు. ఈ రోజు బీజేపీ విధానాల వల్ల మనకి పిడుగులు పడతా ఉన్నాయి, పిడుగులు పడతా ఉన్నాయి, బాంబులు పడతా ఉన్నాయి. ఏ రూపంలో పడుతున్నాయి? పిడుగు రూపంలో పడతా లేదు, బాంబు రూపంలో పడతా లేదు. కానీ మీరు పెంచే ధరల వల్ల గ్యాస్ బండి ఎంత పెరిగిందో చూసాం. నలభై రూపాయలు ఉండే పెట్రోల్ ఎంత అయిందో చూసాం, నూట ఏడు రూపాయలు అయింది. సన్న బియ్యం పదిహేను రూపాయలు, పన్నెండు రూపాయలు ఉండే ఈ పదకొండేళ్లలో డెబ్బై ఐదు రూపాయలు అయింది. ప్రతిదీ పిరిమైంది. నీ జీతం ఎక్కడికి వేసిన జీతం అక్కడే ఉన్నది. అందుకే ఇరవై ఆరు వేలు కమ్సే కమ్ కావాలని చెప్పి కొట్లాడుతున్నాం. దేశంలో ఒకే ఒక్క రాష్ట్రంలో ఎర్ర జెండా ఉన్నటువంటి కేరళ రాష్ట్రంలో మాత్రమే ఇరవై ఆరు వేలు అమలవుతా ఉన్నది. కేరళ రాష్ట్రంలో మాదిరిగానే మన తెలంగాణలో కూడా బల్దియా కార్మికులందరూ ఇరవై ఆరు వేలు సాధించుకునేదాకా మన పోరాటాన్ని కొనసాగిద్దాం. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇరవై ఆరు వేలు సాధించేదాకా ఎత్తిన జెండా దించకుండా, ఎత్తిన జెండా దించకుండా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు మన దానికి రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులు ఉన్నారు. పాలడుగు భాస్కర్ అన్న మన సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Telangana municipal employees workers union రాష్ట్ర అధ్యక్షులు వారు వస్తారు. అదే విధంగా మన సీనియర్ నాయకులు, ఏఐటియుసి రాష్ట్ర సీనియర్ నాయకులు, పితామహుడు, నీకు నాకే కాదు మనందరికీ బాబాయ్ యేసురత్నం బాబాయికి మనందరి తరఫున అభినందనలు. అలాగే హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రీతం నాయకులు రెబ్బా రామారావు గారు వారు వస్తున్నారు. అలాగే అంజాద్ గారు G H M C greater municipality general secretary వారు పాల్గొన్నారు. అదే విధంగా గత ఇరవై రోజులుగా మొత్తం హైదరాబాద్ అంతటా పెద్ద ఎత్తున బల్దియా కార్మికులను చైతన్యవంతం చేయడంలో హైదరాబాద్ సెంట్రల్ సిటీ నుంచి దశరథ్ గారు, దశరథ్ అందరికి చప్పట్లు కొట్టండి.
అలాగే రాములు గారు, అలాగే సెంట్రల్ సిటీలో ఉన్నటువంటి నాయకత్వం అంతా, అదే విధంగా సౌత్ జిల్లాలో ఇంతకు ముందు సీనియర్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఉన్నాడు. అదే విధంగా ఇప్పుడు మన జిహెచ్ఎంసీని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి సీనియర్ నాయకులు విఠలన్న, విఠలన్నకి మనందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే సెంట్రల్ సిటీలో మల్లేష్ గారు ఉన్నారు, ఇతర ఆఫీస్ బేరర్లు ఉన్నారు. అందరికీ పేరు పేరున చెప్పడం సాధ్యం కాదు కాబట్టి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రోజు ఈ రోజు సమ్మె చేస్తున్నది మోడీ విధానాలు నశించాలని మాత్రమే కాదు, రేవంత్ రెడ్డి గారి సర్కారు మన జీతాలు పెంచాలని కూడా అడుగుతా ఉన్నాం. దేశంలో అందరికీ పెంచుతున్నారు, మాకెందుకు పెంచుతలేరు? అదే విధంగా స్కీమ్ వర్కర్లు అంగన్వాడీ ఆశాలకి రెండు లక్షల రూపాయలు ఏదైతే ఉద్యోగాలు దిగిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్లు వచ్చినాయి, రిటైర్మెంట్ బెనిఫిట్ మనకు కూడా కావాలని చెప్పి మనం కొట్లాడుతా ఉన్నాం. కాబట్టి మన డిమాండ్లకి న్యాయం ఉన్నది, మన డిమాండ్లకి చట్టం ఉన్నది, మన డిమాండ్లకి ధర్మం ఉన్నది. ఈ రోజు దేశమంతా కోట్లాది మంది ఎందుకు పాల్గొంటా ఉన్నారు? బీజేపీ విధానాలు ఈరోజు తెలంగాణ కార్మిక వర్గ ప్రయోజనాలకి అడ్డంకిగా ఉన్నాయి, అడ్డంగా ఉన్నాయి. తెలంగాణలో ఒక్క ప్రభుత్వ రంగాన్ని బీజేపీ పదకొండేళ్లలో తెచ్చింది లేదు. ఈ రోజు సింగరేణి వాళ్ళు నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు వర్కర్లు వంద శాతం సమ్మె చేశారు. అందులో ఒకటి సింగరేణి కార్మికులు, రెండోది వంద శాతం సమ్మెలో ఉన్నది మన జిహెచ్ఎంసీ కార్మికులు మాత్రమే సమ్మెలో ఉన్నారు. ఆ రకంగా మన ఐక్యత, మన పోరాట పటిమ మరొకసారి రుజువు చేశాం. మనకేమి దేశవ్యాప్త సమ్మెలు కొత్త ఏమీ కాదు. బల్దియాలో ఎనిమిది రోజులు కంటిన్యూగా సమ్మె చేశాం. ఆ రోజు ఎవరైతే అప్పటి రెండు వేల తొమ్మిదిలో ఎవరైతే కృష్ణబాబు కమిషనర్ గా ఉండేనో ఆ కృష్ణబాబు గారు పదివేల మందికి ఇళ్ళ ఇందాక విఠలన్న చెప్పినట్టు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటున్నాడు. ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి సర్కారు కొన్ని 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 ప్లాన్లు వేస్తా ఉన్నది. ఆ ప్లాన్ ప్రకారం ఏంటంటే రాబోయే నాలుగేళ్లలో ఒక నియోజకవర్గానికి పదహారు వేలు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారట, పదహారు వేలు. అట్లాంటి నాలుగేళ్లలో మన హైదరాబాద్ లో మూడు లక్షల అరవై వేలు ఇల్లు వస్తాయి. నేనేమంటున్నా అంటే ఆ మూడు లక్షల అరవై వేల ఇళ్లలో మన ఇరవై ఆరు వేల ఇల్లు మన జిహెచ్ఎంసీ కార్మికులకే మొదట ఇవ్వాలి. ఎందుకంటే మేము రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో అప్లై చేసుకున్నాం, దరఖాస్తు పెట్టుకున్నాం దరఖాస్తు పెట్టుకున్నాం దరఖాస్తు పెట్టుకున్నాం. ఎన్ని చేసినా గానీ గత ప్రభుత్వం అమలు చేయలేదు. ఇప్పుడు అవి సాధించుకునేదాకా మనం వెనక్కి పోవాల్సిన పని లేదు. అందుకే ఈరోజు సమ్మెలో పాల్గొనడమే కాదు, రాబోయే రోజుల్లో ఇరవై ఆరు వేలు మేము ఇక్కడ జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ సాక్షిగా చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మనకి తెలంగాణకు వచ్చే పెద్ద పండుగ దసరా ఏదైతే ఉన్నదో ఆ దసరా లోపు ఇరవై ఆరు వేల జీతం సాధించుకునేదాకా మన పోరాటాన్ని కొనసాగిద్దాం.
ఆ రకంగా ఇందిరమ్మ ఇళ్ళు, అదేవిధంగా కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టున్నాయి, అవి కానీ ఐడి కార్డులు కానీ సమాన పనికి సమాన వేతనం కానీ ఇవన్నీ సాధించుకొని మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. అందరికీ హెల్త్ కార్డులు ఇస్తామంటున్నాడు, ఆరోగ్య కార్డులు ఇస్తామంటున్నాడు ముఖ్యమంత్రి గారు. మనకు కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలి, మన కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఆరోగ్య కార్డు ఇవ్వాలి. అప్పుడే నువ్వు ఉస్మానియాకే కాదు అపోలోకి వెళ్ళాలనుకున్నా, యశోదాకి వెళ్ళాలనుకున్నా వైద్యం మనకి ఉచితంగా ప్రభుత్వం తరఫున వస్తుంది. ఇవన్నీ సాధిద్దామా లేదా? సాధిద్దాం. జిహెచ్ఎంసీ కార్మికుల హక్కులు సాధించేదాకా పోరాడతాం. ఇరవై ఆరు వేల జీతం సాధించేదాకా పోరాడతాం. ఇరవై ఆరు వేల జీతం సాధించేదాకా పోరాడతాం. ఇప్పుడు ఈ వారం కూడా ఎట్లుందంటే నరేంద్ర మోడీ ఉడత ఊపులాగే ఉంది. కానీ దీనికేం లెక్క చేయొద్దు. లెక్క చేద్దామా? చేయొద్దు. మన రాష్ట్ర ప్రధాన నాయకులు కూడా వచ్చేది ఉన్నారు, మనం సహకరించాలి కొద్దిసేపు. మీరు పదిన్నరకి ఇక్కడికి వచ్చారు. అనేక సర్కిల్స్ లో పెద్ద మీటింగ్లు పెట్టినాం, పెద్ద మీటింగ్లు పెట్టాం. ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి మంది మొత్తం నలుదిక్కులే పెట్టాం. అన్ని ప్రయత్నాలు చేయడంలో అన్ని ప్రయత్నాలు చేయడంలో వందకి రెండు వందల శాతం సిఐటియు, అదేవిధంగా హెచ్ఎంఎస్ కూడా గట్టి ప్రయత్నం చేసింది. తర్వాత ఎవరెక్కడ ఎంతమంది ఉన్నా కానీ అందరినీ కలుపు రావాలని ఇప్పటికీ మొన్న సమ్మెకి ఇప్పుడు సమ్మెకి కలిపి నలభై ఐదు వేల కరపత్రాలు వేసాం, డిమాండ్ ప్యాకేజీలు పెట్టాం, చాలా ప్రయత్నం చేశాం. ఇప్పటికీ దాదాపు లక్ష రూపాయలు ఖర్చు అయింది ఈ ఉద్యమం కోసం. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఇక్కడున్న సీనియర్లు కానీ, ఏం కానీ ఏది ఉత్తగా వస్తుందో ఏదైనా మీకు పెద్ద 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 లాభం రావాలంటే కష్టాన్ని భరించాలా? భరించాలా వద్దా? మీరు అన్నారు ఏమని, సార్ మేము సమ్మె చేస్తే గత ప్రభుత్వం కొలువులు తీసేసిందని. మేము ఈరోజు చెప్పాం, ఎవరైతే ఈరోజు మొత్తం జిహెచ్ఎంసీలో బంద్ పెట్టి సమ్మెలో ఉన్నారో వీళ్ళందరూ ఏ ఒక్కరూ బయట రాకుండా బాధ్యతగా రేపు పనిలోకి వెళ్తారు. ఆ రకంగా మన తడాకా ఏదో, మన సామర్థ్యం ఏదో చూపిద్దాం. ఏమైనప్పటికీ కామ్రేడ్ పెద్ద ఎత్తున ఈ రోజు సమ్మెలో పాల్గొని భవిష్యత్తు పోరాటానికి శ్రీకారం. ఈ రోజు చాలా ఉబ్బరంగా ఉంది. ఇప్పుడు వాన వచ్చింది, వాన వచ్చిందంటే శుభ సూచకం. కాబట్టి మన జీతాలు పెరుగుతాయి. పెరిగేదాకా కొట్లాడదాం, పోరాడదాం. వర్ధిల్లాలి జిహెచ్ఎంసీ కార్మికుల ఐక్యత. ఆ వర్షం పోయింది, వర్షం పోయింది. అందుకని ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాలి, తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి. ఆ బ్యానర్ ముందుకు.